హలో ఫ్రెండ్స్, గుండె నిండా గుడి గంటలు సీరియల్ June twenty fifth episode ఏం జరిగిందో చూద్దాం రండి. ట్విస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. బాలు వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదని మీనాకు ఫోన్ చేస్తాడు. మీనాకు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసి బాలు ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు మీనా చేయడానికి ఏమీ లేదు అని అంటుంది. మీరు ఎందుకు ఫోన్ చేశారో అది చెప్పండి అని అంటుంది. అప్పుడు బాలు పని పాట లేక తిన్నదారక్క ఒళ్ళు కొవ్వెక్కి ఫోన్ చేశాను అని అంటాడు. ఏ పూలగంప మైండ్ ఎక్కడ పెట్టుకున్నావు? ఏం లేదులే కానీ ఏం లేదండి దేవాలయంలో కూర్చున్నాను. సరే నువ్వు చాలా మంచి పనే చేస్తున్నావు, కానీ మా నాన్న వచ్చేటప్పుడు ఏదో తెమ్మని చెప్పాడు, అది మర్చిపోయాను, ఒకసారి నువ్వు అడిగి చెప్పమా ఒకసారి నువ్వు అడిగి చెప్పవా అంటాడు మీనా అంటాడు. అప్పుడు మీనా మీరు వచ్చాక అడగండి అని అంటుంది. వచ్చాక అడిగి మళ్ళీ తిట్టించుకోవడం ఎందుకు, ఇప్పుడు అడిగితే నీ సొమ్మేం పోతుంది, అంత బద్ధకంగా ఉన్నావా అని అంటాడు. అప్పుడు మీనా అవును చాలా బద్ధకంగా ఉంది, నాకు అసలు పని చేయడమే రాదు, నా చేత్తో ఏ పని చేసినా కలిసి రాదు, నేను ఎందులోనూ తలదూర్చకూడదు, కాబట్టి కుక్కిన పేనులా ఒక మూల పడి ఉండకుండా దేవుడి దగ్గర చాలా భక్తిగా కూర్చున్నాను అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు బాలు ఏమైంది పూలగంప అని అంటాడు. పూలగంప ఎలా ఉంటుందండి, పూలు నిండుగా ఉంటే విలువ ఉంటుంది, ఖాళీగా ఉంటే చెత్త పుట్ట అవుతుంది. సరే ఉండండి మామయ్య గారికి ఫోన్ ఇస్తాను ఫోన్ ఇస్తాను మీరే అడగండి అని మామయ్య గారి దగ్గరికి మీనా ఫోన్ తీసుకొని వెళ్ళి ఇస్తుంది. ఫోన్ తీసుకొని మర్చి అప్పుడు వాళ్ళ మామయ్య గారు ఫోన్ తీసుకొని ఏరా మర్చిపోయావా బెల్లం రా అని చెప్తాడు. బెల్లం తీసుకొని రమ్మంటాడు, తొందరగా తీసుకురమ్మంటాడు. అప్పుడు మీనా ఫోన్ తీసుకొని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే అప్పుడు మామయ్య గారు అమ్మ ఎక్కడికి వెళ్తున్నావు, ఇక్కడ చాలా పనులు ఉన్నాయి, పెళ్లి పనులని నీ చేతుల మీదుగా చేసుకోవాలి చూసుకోవాలి కదా, ఇక్కడే ఉండమ్మా అని అంటాడు. అప్పుడు మీనా మనసులో మాట్లాడుకుంటుంది, అత్తయ్య గారు ఏమనుకుంటారో ఏమో, అత్తయ్య గారు చూస్తే ఏమనుకుంటారో ఏమో అని బాధపడుతుంది. ఈలోగా మీనా వాళ్ళ అమ్మగారు బామ్మగారు కలిసి వస్తారు, రోహిణి దగ్గరికి వస్తారు. రోహిణి మీ నాన్న రాలేదా అని అడుగుతారు. అప్పుడు రోహిణి మనసులో చచ్చిన నాన్న ఎక్కడి నుంచి తీసుకురాను అని అంటుంది. అప్పుడు బామ్మగారు అసలు మాట్లాడనంటేనే మాట్లాడనంటుంది, ఇంకేం చెప్తాం, ఈ కాలం పిల్లలు బంధువులను వద్దనుకుంటారు కానీ కన్న తల్లిదండ్రులను కూడా వద్దనుకోవడం ఏంటో నాకేం అర్థం కావడం లేదు. అప్పుడు రోహిణి మనసులో అనుకుంటుంది, పెళ్ళయ్యాక ఈ ముసలిదాన్ని తొందరగా పంపించేయాలి అని అనుకుంటుంది. అప్పుడు మీనా వాళ్ళ అమ్మ రోహిణితో ఇలా అంటుంది, ఎవరి దగ్గరైనా పంతానికి పోవచ్చు కానీ కన్నవాళ్ళ దగ్గర పంతానికి పోరాదమ్మ, అందులోనూ కన్నవాళ్ళు బిడ్డల పెళ్ళిళ్ళు తమ చేతుల మీదుగా జరుపుకో జరగాలని కోరుకుంటారు. ఇప్పుడు ప్రభావతి వస్తుంది. అది చూసిన రోహిణి ఏడ్చినట్టు యాక్షన్ చేస్తుంది యాక్షన్ చేస్తుంది. ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు అని రోహిణిని అడుగుతుంది. అప్పుడు రోహిణి వదిలేయండి ఆంటీ, ఏమన్నారు వదిలేయండి ఆంటీ అని అంటుంది. ఏమన్నారు వీళ్ళు అని ప్రభావతి అడుగుతుంది. అప్పుడు బామ్మగారు కోడలు మేమేమంటాం అని అన్నారు. మరి ఎందుకు ఏడుస్తుందని ప్రభావతి అడుగుతుంది. అప్పుడు బామ్మగారు నీ కోడలు నెత్తిన చిల్లికుండ ఏమైనా ఉందేమో, ఇప్పుడు అంత అనరాని మాటలు ఏమన్నామని ఇలా కుమిలి కుమిలి ఏడుస్తుంది, నీ కోడల్ని అడుగు. ఇప్పుడు ప్రభావతి రోహిణి నీకేం భయం లేదమ్మా, నువ్వు అస్సలు ఏడవాల్సిన అవసరమే లేదు, అప్పుడు రోహిణి ఇలా అంటుంది, మా నాన్నని తీసుకురావాలంట అత్తయ్య, నేను ఎక్కడి నుంచి తీసుకురాను? పెళ్ళని తెలుసు కదా, మా నాన్న పంత వదిలి రావచ్చు కదా, రాలేదంటే ఆయనకి రావడం ఇష్టం లేదనే కదా. అప్పుడు ప్రభావతి వాళ్ళని, ఏంటండి ఇదంతా, రోహిణి కావాలనుకుంటే తనే పిలుచుకునేదే కదా, ఇప్పుడు మీనా వాళ్ళ అమ్మగారు కదా అని అంటుంది. ఇప్పుడు మీనా వాళ్ళ అమ్మగారు, పిన్ని గారు ఏమనలేదు వదిన గారు, నేనే తండ్రి దగ్గర ఎందుకు ఈ పంతం అని అన్నాను అంతే. ఇప్పుడు ప్రభావతి కోపంతో, నీకెందుకమ్మా, నువ్వేమైనా ఆర్చేదానివా తీర్చేదానివా, నీ పూల కొట్టు చూసుకోకుండా ఇక్కడికి వచ్చి ఈ సమయంలో నా కోడల్ని ఏడిపిస్తావేంటి, సిగ్గు లేకుండా పిలవని పేరంటానికి వచ్చిందే కాకుండా మా విషయాల్లో జోక్యం చేసుకుంటావేంటి, నువ్వెంత, నీ లెక్క ఎంత, నీ బతుకెంత అని అవమానిస్తుంది. అప్పుడు బామ్మగారు ప్రభావతి అని గట్టిగా అరుస్తారు. నోరు పారేసుకోకు, ఆవిడ నీ వియ్యపురాలు అని అంటుంది. వియ్యపురాలా బియ్యంలో రాళ్ళ, వీళ్ళు నా బంధువులు అని చెప్తే నా పరుగు పోతుంది, నా కోడలు తండ్రి గురించి అంతలా ఆలోచిస్తున్నారు ఎందుకో, మంచో చెడో నా కోడలు తండ్రున్నాడు, నీ కూతురికి ఆయన కూడా లేడుగా అని మళ్ళీ అవమానిస్తుంది ప్రభావతి. ఇప్పుడు అని మళ్ళీ అవమానిస్తుంది ప్రభావతి. ఇప్పుడు బామ్మగారు, ప్రభావతి ఎంత మాట అన్నావు, భర్త పోయి పుట్టడి దుఃఖంలో ఉన్న ఆవిడని పట్టుకుని అంత మాట అనడానికి నీ నోరెలా వచ్చింది, పిల్లలకి తండ్రి పోయినా తల్లి తండ్రి తనే అయ్యి ఎండకి వానికి కష్టపడుతూ పిల్లల్ని చదివించుకుంటుంది, పోషించుకుంటుంది, అలాంటి మనిషిని పట్టుకుని నోటికొచ్చినట్లు మాట్లాడతావేంటి అని అని ప్రభావతిని అంటారు. బామ్మగారు కోపంతో, ఇప్పుడు అడుగుతున్నాను, అసలు నీ కోడలు తండ్రి ఉన్నాడా చచ్చాడా, ఉంటే నీతో ఒకసారి మాట్లాడమను, ఈ తండ్రి కూతురు భాగవతం ఏంటో బయటపడుతుందని ప్రభావతిని గట్టిగా అడుగుతుంది. ఇప్పుడు ప్రభావతి, నేను నోరు జారానని అన్నారు అత్తయ్య గారు, మరి మీరు ఏం నోరు జారడం లేదా? నేను నా కోడలను చూసి తనే నా కోడలు అనుకున్నాను, నా కోడల్ని చూసి జస్ట్ కోడల్ని చూసి తనే నా కోడలు అనుకున్నాను అంది. ఆమెకు తల్లి ఉందా, తండ్రి ఉన్నాడా, ఆస్తిపాస్తులు ఉన్నాయా అనేది నాకు అనవసరం, నాకు వచ్చిన అమ్మాయి, నేను ఇష్టపడ్డ అమ్మాయి, నాకు నచ్చిన అమ్మాయి, నేను ఇష్టపడ్డ అమ్మాయి కాబట్టి పెళ్లి జరిపిస్తున్నాను అని ఇంకా ఈ విషయాల్లో తలదూర్చొద్దు అని చెప్పకుండా నా మీద అరుస్తారేంటి అని ప్రభావతి వాళ్ళ అత్తగారితో అంటుంది. ఇప్పుడు మీనా అక్కడికి వస్తుంది. ప్రభావతి, ఇదిగో మీ అమ్మని దీంట్లో తలదూర్చొద్దని చెప్పు, ఎంతలో ఉండాలో అంతలోనే ఉండమని చెప్పు, అడ్డమైన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని భ్రష్టు పట్టిపోయారు, మీ అమ్మ కూడా తోడైతే బాగుంటుంది. అప్పుడు ఇప్పుడు మీనా, ఎందుకమ్మా ఎందుకు వచ్చావు, ఇక్కడ నేను పడే మాటలు చాలవా, నన్ను కన్నందుకు నువ్వు మాటలు పడుతూనే ఉండాలా, ఇంకొకరి విషయాలు మనకెందుకమ్మా, వెళ్ళమ్మా వెళ్ళు అని మీనా అంటుంది. కన్న కూతురు కళ్ళ ముందే కన్న తల్లి పడరాని మాటలు పడుతుంటే ఏ కూతురు భరించలేదు, నాకెందుకమ్మా ఈ శిక్ష, ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడ ఉంటేనే మర్యాద, వెళ్దాం పద. అప్పుడు వాళ్ళ అమ్మగారు, మీనా నువ్వెందుకే బాధపడతావు, నేనేం బాధపడట్లేదమ్మా, ఎప్పుడో గుండె రాయి చేసుకున్నాను, మీ నాన్న పోయినా పూలమ్మిన చోటే కట్టెలు అమ్మకూడదని, ఎవరిని చేయి చాచి ఏం అడగకూడదని మొండిగా బతుకుతున్నాను, ఎవరి సంసారాన్ని బట్టి వాళ్ళు మాట్లా ఎవరి సంస్కారాన్ని బట్టి వాళ్ళు మాట్లాడతారు, మాట్లాడిని పోయేదేముందో అని అంటుంది. ఇప్పుడు బామ్మగారు నువ్వు రా పార్వతి, ఇంకా ఇక్కడే ఉంటే ఈవిడనే మాటలకి మా బాలు విన్నాడంటే ఈ పెళ్లి మండపాన్ని కాల్చి బూడిద చేస్తాడు పద. ఇప్పుడు బాలు క్యాబ్లో పద అని అంటుంది. ఇప్పుడు బాలు క్యాబ్లో పిఏ వర్ధన్ బాలు క్యాబ్లో పిఏ ఎక్కుంటాడు. పిఏ వర్ధన్ తన ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అది బాలు గమనిస్తాడు. రోహిణిని వదిలిపెట్టను అంటూ తనకు జరిగిందంతా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు బాలు ఇలాంటి వెధవలందరూ నాకే తగులుతారు అంటూ తనను తను కంట్రోల్ చేసుకుంటాడు. బాలు ఇంకా ఇప్పుడు మనోజ్ రోహిణి పెళ్లి పనులు జరుగుతూ ఉంటాయి. ఇంతలో మన కామాక్షి గారు ఫోటోగ్రాఫరు పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని ఫోటోలు తీస్తుంటే ఆయనకి అడ్డం పడి నన్ను తీయమని ఫోటోలు దిగుతూ ఉంటుంది. దిగి వాళ్ళ ఆయన వచ్చి ఇంక దిగించాలు అని పక్కకు అవుతాడు. ఇంకా కామాక్షి ఏమిటో ఏంటో వదినా ఎంత మేకప్ వేసుకున్నా నీ కోడల మొహంలో పెళ్లికలే కనపడట్లేదు ఏంటో వదినా అని అంటుంది. అప్పుడు ప్రభావతి నువ్వు కళ్ళకు కూడా మేకప్ వేసుకుంటావు, పొరలు కమ్మి కనపడట్లేదు, నా కోడలు మహాలక్ష్మిలా ఉంది ఇప్పుడు మీ అని అంటుంది. ఇప్పుడు మీనా అక్కడికి వచ్చి పెళ్లి పనులు చేస్తుంది. ఇంతలో ప్రభావతి కోపంతో ఏలే అక్కడి నుంచి నీ దరిద్రపు కొట్టి చేతులతో నా కోడలు ముట్టుకుంటావంటే నీలాంటి నష్టజాతకురాలు దరిదాపుల్లో ఉంటాయి, ఏం అరిష్టం జరుగుతుందో ఇక్కడి నుంచి వెళ్ళు అని మమ్మల్ని సర్వనాశనం చేసేదాకా ఇక్కడి నుంచి వెళ్ళవా, దురదృష్ట మొహం వేసుకొని ఇక్కడే తిరుగుతూ ఉంటావా, వెళ్ళు అని మీనాని తిడుతుంది ప్రభావతి. ఇప్పుడు రోహిణి మనసులో అనుకుంటుంది పిఏ వచ్చి పెళ్ళి ఆపుతాడా అని అనుకుంటుంది. ఇప్పుడు బాలు కారులో పిఏ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు. బాలు కోపం వస్తుంది, తనను తాను కంట్రోల్ చేసుకుంటాడు. ఇంతలో రోహిణి ఫ్రెండ్ అని పిలిచి వాడు వస్తున్నాడా అని అడుగుతుంది. అలా ఏం లేదులే ప్రశాంతంగా ఉండు అని అంటుంది. అప్పుడు మనోజ్ అది విని ఎవరు వస్తున్నారు, గెస్ట్ ఎవరైనా వస్తున్నారా అని అడుగుతాడు. అప్పుడు రోహిణి అవును అని ఉంటుంది. వచ్చే ఫ్రెండే కదా ఎందుకు కంగారు పడుతున్నావు అని మనోజ్ సెల్ఫీ తీసుకుందాం రా అని పిలుస్తాడు. సెల్ఫీలో కొంచెం నవ్వు రోహిణి అని చెప్తాడు. ఇప్పుడు బాలు కారు ఆపి పిఏని కిందకి దించి కొడతాడు. ఇంకా పిఏ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటే బాలు కారు ఆపి పిఏని కింద దిగి కొడతాడు. వాడేమో నన్ను ఎందుకు కొడుతున్నావు అని అడుగుతాడు. నీలాంటి ఎదవల్ని మొగుండ్రా అని అంటాడు. నువ్వెవరు అసలు నన్ను ఎందుకు కొడుతున్నావు అంటే మొగుడిని అని అంటాడు. ఇప్పుడు బాలుకి వాళ్ళ నాన్న ఫోన్ చేసి తొందరగా రమ్మంటాడు. మీనా ఏడ్చుకుంటూ బయటకు వచ్చేస్తుంది. అప్పుడు వాళ్ళ అమ్మను ఎందుకమ్మా ఏడుస్తున్నావు, పెళ్లి లోపల తిరుగుతుంది, నువ్వేంటమ్మా ఇలా బయటకు వచ్చావంటే వాళ్ళ చెల్లెలు అంటుంది, అమ్మ వాళ్ళ అత్త ఏదో అని ఉంటుంది అందుకే అక్క ఇలా బాధపడుతూ వచ్చింది అని అంటుంది. అప్పుడు మీనా అమ్మ అత్తింటి విషయాలు పుట్టింట్లో చెప్పకూడదు, చాలా తప్పు కదమ్మా, ఏదో ప్రాణాల మీదకి వస్తే కానీ చెప్పకూడదు, కానీ చెప్పుకోకపోతే ఈ బాధ తగ్గేలా లేదమ్మా, నా మనసును ముక్కలు చేసే మాటలు వాళ్ళు మీనాన్ని వాళ్ళ అత్త నా దరిద్రపు చేతులు నా దరిద్రపు కొట్టు మొహాన్ని అంటున్నారమ్మా, ఏం చేయనమ్మా అని అని చెప్తుంది. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు కోపంతో లోపలికి వెళ్తాడు. ఇదంతా విని వాళ్ళ అక్కని బాధ పెట్టారని చెప్పి ఇది వెళ్తాడు. వాళ్ళ అమ్మ ఆపుతుంది, వదిలేయని మీనా అంటుంది. పెళ్ళిలో కావాలని గొడవ చేశామని పేరు తెచ్చుకోవడం మనకెందుకు అని వాళ్ళ తమ్ముడిని వారిస్తారు.
ఇప్పుడు బాలు వచ్చి లోపల పెళ్లి జరగట్లేదా, ఏం పూలకంప బయట ఉన్నావు, నా కోసం వెయిట్ చేస్తున్నావా ఏంటి, లోపల పెళ్లి జరగట్లేదా, బయట ఉన్నావు, లోపలికి వెళ్ళి చూద్దాం పదా అని అడుగుతాడు. అప్పుడు మీనా లోపల పెళ్ళి ఎందుకు జరగట్లేదండి, బ్రహ్మాండంగా జరుగుతుంది, నేను రాను అని మీరు వెళ్ళండి అని అంటుంది. ఏమైంది అని అడుగుతాడు. మీనా నేనెవరిని రావడానికి, నేను ఎవరికి ఏమవుతాను అని, నేను వస్తే పెళ్ళి అయిపోతుందని అంటుంది. అప్పుడు బాలు ఎవరన్నారు అని అడుగుతాడు. ఏమీ లేదండి మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను అని అంటుంది. మీనా బాధపడుతుంది. అప్పుడు బాలు కోపంతో మీనాని తీసుకొని లోపలికి వెళ్తాడు. అలా లోపలికి వెళ్ళి ప్రభావతి ముందు నిలబెట్టి వాళ్ళ అమ్మని అడుగుతాడు, ఏమన్నావు అని. అప్పుడు ప్రభావతి ఏదైనా అంటాను అని అంటుంది. అప్పుడు బాలు ఏదైనా అంటానికి నీ బానిస ఏంటి అనుకుంటున్నావా, వచ్చి నీతో ఫిర్యాదు చేసిందా అని ప్రభావతి అంటుంది. ఫిర్యాదు చేయడానికి లక్షలు మింగినోడు అనుకుంటున్నావా, ఏమన్నావా అని చెప్పింది, నువ్వేమంటావో ఏమడుగుతావో ఏమన్నానని చెప్పింది. నువ్వేమంటావో ఏమడుగుతావో, నువ్వు మీనాని ఎలా చూస్తావో నాకు అంతా తెలుసు అని పెళ్ళి పెళ్ళి ఆపమంటాడు బాలు. అప్పుడు ప్రభావతి చంపేస్తాను, నువ్వు కూడా ఉంటే ఉండు, లేదంటే నీ పెళ్ళాన్ని తీసుకొని వెళ్ళిపో, నీ రౌడీ ఇక్కడ చూపిస్తే నా ముందు చూపిస్తే బెదిరిపోతాను అనుకుంటున్నావా. అప్పుడు వాళ్ళ నాన్న ఏ బాలు ఏంట్రా ఇది అని అడుగుతాడు. బాలు నువ్వు ఆగు నాన్న, నీ భార్య ఏమనుకుంటుంది, నా భార్యని ఇష్టం వచ్చినట్టు ఎందుకు అంటుంది, హక్కు హక్కు ఎవరిచ్చారు ఆవిడకని అంటాడు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి. Thank you so much for watching.